సమావేశంలో అన్ని అంశాలు స్పష్టంగా మాజీ మంత్రివర్యులు డికే అరుణ గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చక కేంద్రంలో అధికారంలో వస్తే తప్ప మేము ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితులు లేవు అని చెప్పేసి ఈరోజు చెప్పడం చాలా శోచనీయం. ఒకటే అడుగుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీరు గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చేసినటువంటి ఆరోపణలు కానీ, అవినీతి ఆరోపణలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను, నాయకుల్ని, మంత్రుల్ని వెంటనే అరెస్టు చేయించేసి కటకటాల వెనుక పంపిస్తా అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికారు కదా. మరి ఇప్పటి వరకు ఎంతమంది మంత్రుల మీద కేసులు పెట్టారు? ఎన్ని ఇన్వెస్టిగేషన్కి మీరు ఇనిషియేట్ చేశారు? కనీసం సిబిఐ ఎంక్వైరీ కూడా మీరు ఒప్పుకోకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పేసి కాలయాపన చేయడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం వెనుక ఆంతర్యం ఏంటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మాకు మొన్ననే తెలిసింది, రేపు జరిగే ఎన్నికల్లో మైనార్టీ ఓట్లు డివైడ్ కాకుండా పోలరైజ్ కావాలని మీరు లోపాయికారి ఒప్పందం టీఆర్ఎస్తో చేసుకున్న సంగతి, దానికి మధ్యవర్తిత్వం అసదుద్దీన్ ఓవైసీ గారు చేస్తున్న సంగతి మాకు తెలిసింది. కేవలం టీఆర్ఎస్ తోటి లోపాయికారి ఒప్పందం చేసుకోవడానికో, రేపు ఎన్నికలు లబ్ధి పొందడానికో, మైనార్టీ ఓటు పోలరైజ్ చేసుకోవడానికో భారతీయ జనతా పార్టీ మీద యుద్ధం ప్రకటించి మీరు చేస్తున్నటువంటి ఈ అవినీతి చీకటి ఒప్పందం కోసం ఈరోజు వారి మీద పెడతానటువంటి కేసులు కూడా మీరు మాఫీ చేస్తా ఉన్నారు. మరి మీకు సిబిఐ ఎంక్వైరీ చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏం అడ్డం వచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాను. గతంలో ఎన్నోసార్లు మీరు కేసులు పెట్టిస్తా, సిబిఐ కేసులు పెట్టిస్తా, ఒక్క మంత్రిని జైలుకు పంపిస్తా అని చెప్పి చెప్పారు కదా. మరి ఏ ఒక్క డిపార్ట్మెంట్ మీద కూడా ఇప్పటివరకు ఎంక్వైరీ కూడా మొదలు పెట్టలేదు. ఇప్పటి వరకు ఒక కేసు ఏ ఒక్క మంత్రి మీద, ఎమ్మెల్యే మీద, ఏ ఒక్క అధికారి మీద కూడా కేసు మీరు ఇప్పటి వరకు నమోదు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏందో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చక ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు, మరోవైపు ఇలాంటి లోపాయికారి చీకటి ఒప్పందాలతోటి మీరు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని రకాలైన ఇలాంటి జిమ్మిక్కులు ట్రిక్కులు చేసినా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి 17కు 17 సీట్లు గెలిపించి మేము నరేంద్ర మోడీ గారికి బహుమానంగా ఇవ్వబోతున్నాం అన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అర్థం చేసుకో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ చేసిన అవినీతి కానీ, మీరు ఇచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలు కానీ ప్రజలకు అర్థమైపోయింది. రేపు నిజమైనటువంటి నిక్కార్సైనటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యమైందని ప్రజలు ఈరోజు నిర్ణయించుకొని 17కు 17 సీట్లు మాకు భారతీయ జనతా పార్టీకి గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.